వాళ్ళు ఏదైతే ఎలక్షన్ కన్నా ముందు 6 గ్యారంటీలు మేము ప్రజలకు అమలు చేస్తాం అని వాళ్ళు చెప్పడం జరిగింది. దాంతోపాటు మేనిఫెస్టోలో కూడా అనేక అంశాలు చేర్చబడ్డాయి. మొట్టమొదటగా ఈ 100 రోజుల్లోపు మేము 6 గ్యారంటీలని ప్రజలకు అమలు చేస్తామని చెప్పడము, దీన్ని మేము భారతీయ జనతా పార్టీ మేము పూర్తిగా స్వాగతిస్తూ ఉంది. ఈ 6 గ్యారంటీలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ప్రజల నుండి ఫామ్స్ తీసుకొని అవన్నీ కూడా తర్వాత స్క్రూటినీ చేసి అవన్నీ కూడా పరిశీలించి ఏదైతే వాళ్ళు ఇల్లు లేని వారికి ఇల్లు, ముఖ్యంగా ఈ 6 గ్యారంటీలలో మహాలక్ష్మి పథకం వాళ్ళు రేవంత్ రెడ్డి సీఎం గారు ఆయన పదవి చేపట్టగానే 2 రోజుల్లో 2 పథకాలు అమలుపరచడం జరిగింది. మొదటిది రాజీవ్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు, అది ఇప్పటి వరకు ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అవుతుందని కూడా మేము అనుకుంటా ఉన్నాం. దాంతోపాటు మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు స్టార్ట్ అయింది. ఈరోజు ఫామ్స్లో ఏదైతే 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, ఆ తర్వాత 2500 రూపాయలు ప్రతి మహిళకు ఆర్థిక సాయం, ఇవి దీంతో పాటు రైతులకు రైతు భరోసా పథకం, ప్రతి రైతుకు 15,000 రూపాయలు ఎకరానికి, రైతుకు కూలీకి వ్యవసాయ కూలీలకు 12,000 ఏటా, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు పథకము, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి, అమర వీరులకు, తెలంగాణ ఉద్యమకారులకు, దాంతోపాటు గృహజ్యోతి పథకం 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, దాని తర్వాత చేయూత పథకము, పెన్షన్ 4,000 రూపాయల పథకము, ఇవన్నీ కూడా మేము ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాము. మీరు ఈ సెంటర్లకు వచ్చి ఈ రోజు నుంచి ప్రారంభించిన ఈ సెంటర్లు 6వ తారీఖు వరకు 8 రోజులు పనిచేస్తాయి. దీంట్లో ప్రతిరోజు 8 డివిజన్లలో అధికారులు ఈ అప్లికేషన్ ఫామ్లు స్వీకరించడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి డివిజన్లో ఈరోజు 2 కౌంటర్లు హెల్ప్ డెస్క్లు కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా ఈ పథకాలని, మీకు అవసరమున్న పథకాలని ఆ ఫామ్లో చేర్చి మీరు లబ్ధి పొందాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీకు వేరే వాళ్ళకు కూడా మీతో పాటు మీ బంధుమిత్రులకు కూడా ఈ సమాచారం తెలియజేయాలి. కార్పొరేషన్ నుండి ఒకరోజు ముందు, ఆ రోజు ప్రొద్దున ఏ డివిజన్లో అయితే అధికారులు వచ్చి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నారో టామ్ టామ్ ద్వారా అంటే ఆటో ద్వారా తెలియజేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ పథకము విజయవంతం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వము ఇవి అమలు చేస్తామని కూడా మేము కోరుతా ఉన్నాం. దాంతోపాటు 6వ తారీఖు వరకు ఈరోజు మిస్ అయిన వాళ్ళు అయ్యో మేము మిస్ అయినామని కాకుండా ప్రతి సెంటర్లో 2 కౌంటర్లు 6వ తారీఖు వరకు ఉంటే హెల్ప్ డెస్క్ కూడా పనిచేస్తుంది.
ఐదోది వచ్చేసి చేయూత పథకం. ఇలా మనకు 6 గ్యారంటీల ద్వారా మనకు ప్రభుత్వము ప్రజలను దరఖాస్తు చేసుకోవడానికి శ్రీకారం చుట్టింది. ఈరోజు 28 తారీఖు రోజు, ఈ 28 రోజు మనకి గౌడ సంఘంలో మరి కార్పొరేటర్ గారు, MLA గారు, మరి కమిషనర్ గారు, మరి గౌడ సంఘం పెడుతూ ఈ ప్రభుత్వం యొక్క ప్రజాపాలన యొక్క ముఖ్యమంత్రి యొక్క సందేశాన్ని నేను చదువుతాను, ఒక్కసారి మీరు వినాల్సిందిగా కోరుతున్నాను. పాలన కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డ అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, 10 లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. ఇదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఈ వేళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలు.
గారికి, గౌడ సంఘం అధ్యక్షుల గారికి, ఇతర అఫీషియల్స్కి, ప్రజలందరికీ, మీడియా సోదరులందరికీ కూడా అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ప్రజాపాలన ప్రోగ్రాము మొదలుకొని 28 రోజు మొదలుకొని 6వ తారీఖు వరకు ఉంటుంది. అంటే ఈ 8 రోజులు అంటే 31st and 1st రెండు పబ్లిక్ హాలిడేస్, ఇవి రెండు వదులుకొని మిగతా 8 రోజులు కూడా ప్రతి వార్డులో కూడా ఒక 2 కౌంటర్లు, ఒక హెల్ప్ డెస్క్ ప్రతి 8 రోజులు ఉంటాయి. అంటే అందరూ కూడా భ్రమపడకూడదు, ఈ రోజు ఎందుకు 8 వార్డులలోనే వార్డు సభ జరిగింది అని. అంటే special team with extra counters, extra help desk, అలా ప్రత్యేక సభలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఆ 8 రోజులు ప్రతి వార్డులో 2 కౌంటర్లు ఉంటూనే ప్రతిరోజు ఇలా 8 8 వార్డులలో వార్డు సభలు జరిగి ఎక్స్ట్రా కౌంటర్లతో, ఎక్స్ట్రా హెల్ప్ డెస్క్తో ఆ రోజు స్పెషల్గా మనం చేసుకుంటున్నాం. అంటే సేమ్ ఇప్పుడు ఇందాక 7th division నుంచి కొంతమంది వచ్చారు, మా దగ్గర ఇలా జరగలేదు ఏంటి అని. ఎస్, వాళ్ళ వార్డులో కూడా ఫలానా ఒక రోజు ఉంటుంది, వాళ్ళ యొక్క టీమ్ లీడర్ వచ్చి వార్డు సభ జరుపుతారు. జరిపినప్పుడు ఎక్స్ట్రా కౌంటర్స్, ఎక్స్ట్రా హెల్ప్ డెస్క్లతో అంటే చాలా పెద్దగా ఆ రోజు పూర్తిగా morning session, evening session, afternoon session, 2 సెషన్లు కూడా ఇలా ఈ రోజు ఈ 26th డివిజన్కి ఎలా అయితే చేస్తున్నామో ఆ డివిజన్ కూడా చేస్తాం. అలా 60 డివిజన్స్ మనం 6th రోజు వరకు కంటిన్యూ చేస్తాం. కాకపోతే ఈ రోజు 8 వార్డు సభలు జరుగుతున్నట్టుగానే మిగతా వార్డ్స్లో ఏ వార్డు సభ జరగకపోవచ్చు, కానీ డెఫినెట్లీ అప్లికేషన్స్ ఇస్తే స్వీకరించడానికి 2 కౌంటర్లు, ఒక హెల్ప్ డెస్క్ ఎప్పుడూ ఉంటుంది. ఇలా 8 రోజులు ఉంటుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు వార్డు సభ జరిగిన రోజు అందరూ రావాలి, కానీ ఆ రోజు కుదరని పక్షాన, ఆ రోజు టైం లేని పక్షాన ఎవరు కూడా నిరుత్సాహపడకూడదు, యాంగ్జైటీ ఫీల్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో 8 రోజులు కూడా మనము కౌంటర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ అప్లికేషన్ ఎవరికి, ఒక ఇంటికి, ఒక ఫ్యామిలీకి ఒక అప్లికేషన్ అండి. అంటే మీరు ఫ్యామిలీకి ఒకటే పెట్టుకోవచ్చా, 4, 5 పెట్టుకోలేమా అనే కంగారు ఉండొద్దు. ఎందుకంటే ఒక అప్లికేషన్లో ఆ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డీటెయిల్స్ అన్ని రాస్తున్నాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాసి వాళ్ళ ఆధార్ నెంబర్స్ తీసుకొని ఆధార్ యొక్క జిరాక్స్ కాపీస్ కూడా తీసుకుంటున్నాం. సో ఇంకొకరు అదే ఫ్యామిలీ నుంచి మళ్ళీ ఇంకొక అప్లికేషన్ ఇస్తే అది వృధా అవుతుంది తప్ప ఎక్స్ట్రా అప్లికేషన్ లా కన్సిడర్ చేయరు. సో అందుకనే ఇంటికి ఒక అప్లికేషన్ అన్నాము. ఆ ఇంటికి ఒక అప్లికేషన్లో ఎంతమంది అయితే ఎన్ని స్కాన్ రాసి మీరు అప్లికెంట్ యొక్క సంతకం తీసుకొని సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. రెండో విషయము, ఇవి కాకుండా కొంతమందికి మన కొంతమంది ప్రజలకి కొన్ని రేషన్ కార్డ్స్ రాలేదు అని, లేకపోతే వాళ్ళ వార్డు సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తీసుకురావడానికి వస్తున్నారు. అందరూ దయచేసి వినండి. ఇది ప్రజాపాలన యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం 6 గ్యారంటీల యొక్క కామన్ అప్లికేషన్ ఫామ్ ని తీసుకోవడానికి జరుపుతున్న ప్రోగ్రాం. కానీ అలా అని చెప్పి ఈ వేరే గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోలేము అని కాదు, ఒక జనరల్ కౌంటర్ కూడా మనం ఏర్పాటు చేస్తాం. ఆ జనరల్ కౌంటర్లో మీరు సబ్మిట్ చేయొచ్చు. అలానే మనకి ప్రజావాణి అని, లేదా మన మున్సిపల్ ఆఫీస్లో ఎవ్రీ 3 to 5కి విజిటింగ్ అవర్స్ అని రకరకాల మాధ్యమాల ద్వారా మీరు జనరల్ ఇష్యూస్ ఎప్పుడు ఇవ్వచ్చు. సో ఈ ప్రజాపాలన యొక్క ముఖ్య ఉద్దేశము ఈ కామన్ అప్లికేషన్ ఫామ్, ఈ 6 గ్యారంటీల కోసం ఎవరెవరు ఏ స్కీమ్ కోసం వర్తించాలనుకుంటున్నారో, ఉపయోగించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు సబ్మిట్ చేసుకోవడానికి. అలానే లాస్ట్లీ మనకి ప్రతి టీంలో కూడా ఒక టీం లీడర్ మనకి 8 టీం లీడర్స్ ఉన్నారు. ఆ 8 టీం లీడర్స్ గాను ఒక్కొక్క 8 టీం లీడర్లకి మళ్ళీ 8 అడిషనల్ టీం లీడర్లు ఉన్నారు. అంటే వార్డుకి ఒక అడిషనల్ టీం లీడర్ ఎప్పుడూ ఉంటారు అక్కడ. ఆ 2 కౌంటర్లు అని చెప్పిన దగ్గర ఎప్పుడు ఆ వార్డుకు ఒక అడిషనల్ టీం లీడర్ ఉంటారు. అలా 8 వార్డులకు ఒక main team leader, deputy cadre and DCP క్యాడర్లో వాళ్ళు పర్యవేక్షణ చేస్తుంటారు. అలానే ఈచ్ టీమ్కి అడిషనల్ టీమ్ లీడర్తో పాటు మనకు ఒక అంగన్వాడీ టీచరు, ఆర్పీస్, ఆ వార్డుకు సంబంధించిన ఆర్పీస్, అలానే అక్కడ ఉన్న జవాను, వీళ్ళు కూడా మనకి సహకరిస్తారు. సో ఎలాంటి ఇబ్బంది లేదండి. 8 రోజుల్లో సాఫీగా, అంటే మనకున్న, అంటే ఒక రకంగా చెప్పాలంటే వార్డులో మనకి మాక్సిమం 1600 హౌస్ హోల్డ్స్ కంటే ఎక్కువ లేరు. 1600 హౌస్ హోల్డ్స్, ఈ 1600 హౌస్ హోల్డ్స్ ఫ్యామిలీస్ కంటే ఎక్కువ లేరు. రోజుకి 200 చొప్పున చేసుకున్నా కూడా మనకి 8 రోజుల్లో పూర్తవుతాయి. రోజుకి 200 ఒక్క కౌంటర్ తోటి కూడా మనకు సాధ్యం అవుతుంది తీసుకోవడం. కానీ అలాంటిది మనం 2 కౌంటర్లు పెడుతున్నాము రోజుకి. దాంతోపాటు ఇలా స్పెషల్ వాట్సాప్ వచ్చినప్పుడు రోజు మొత్తం కూడా నిరంతరం కూడా 6 నుంచి 10 కౌంటర్లు వచ్చిన క్రౌడ్ బట్టి మనం పెంచుకుంటున్నాం. సో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇది కేవలం ఒక అప్లికేషన్ స్వీకరణ యొక్క అని కూడా మీ కార్పొరేటర్స్ ద్వారా, అలానే MLA గారి ద్వారా, ప్రెస్ ద్వారా డెఫినెట్లీ మీకు చేరవేయడం జరుగుతుంది. Thank you.
మన అర్బన్ MLA ధన్పాలన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏదైతే ఎలక్షన్ కన్నా ముందు అభయహస్తం 6 గ్యారంటీలు కర్ణాటకలో అమలు పరచడం, ఇక్కడ కూడా అమలు పరుస్తామనే ఒక హామీ ఇవ్వడం జరిగింది. ప్రజా ఏదైతే ఈ ఫామ్ ఉందో ప్రజల వద్దకే పరిపాలన, ప్రజా పరిపాలన అనే ఒక ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, అర్బన్లో ప్రతి డివిజన్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకున్నారని పెద్దలు కమిషనర్ గారు చెప్పినట్లు ఈ ఫామ్ చాలా ఈజీగా ఉంది. దీన్ని ప్రతి ఒక్క కుటుంబం ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతా ఉన్నా. రేషన్ కార్డు లేదు, అప్లై చేసుకోండి. మళ్ళీ ఇది ప్రభుత్వం చెప్పడం ఏంటిదంటే ప్రతి 4 నెలలకు ఒకసారి ఇటువంటి క్యాంపు మళ్ళీ నిర్వహిస్తూ ఉంటారు. తప్పకుండా ఒక ఫామ్లో మన ఫ్యామిలీలో ఉన్న అన్ని ఇష్యూస్, అంటే ఎవరైనా వికలాంగులు ఉన్నా ఇలా మెన్షన్ చేయొచ్చు. మనకు పెన్షన్ కోసము, ఇల్లు లేని వారికి ఇల్లు, ఈ విధంగా ఈరోజు 26 డివిజన్లో గౌడ సంఘ ప్రాంగణంలో ఈ కౌంటర్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ మున్సిపల్ కమిషనర్ మకరంద్ గారు మరియు ఇక్కడ team leader municipal DCP Shyam Sundar గారు మరియు స్థానిక కార్పొరేటర్ వైష్ణవి రాము గారికి మరియు ఈ గౌడ సంఘ తన ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా హెల్త్ క్యాంప్ కానీ ఏ కార్యక్రమానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ గౌడ సంఘ ప్రాంగణము ఇవ్వడం జరుగుతుంది. గౌడ సంఘం అధ్యక్షుడు రమేష్ గౌడ్ గారికి, అయితే రమేష్ గారికి మరియు ప్రెస్ సభ్యులకు ఇక్కడికి విచ్చేసిన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకున్నారని కోరుకుంటూ భారత్ మాతాకి జై. మీరందరూ కూడా దయచేసి JN1 corona వ్యాప్తి చెందుతా ఉంది, మీరు తగు జాగ్రత్తలు తీసుకోవలసిందిగా కోరుతా ఉన్నా. ముఖ్యంగా మాస్కులు, మీటింగ్ ఉండదు, మాస్కులు జేబులో ఉంచుకుంటున్నాం మేము కూడా. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాం.